నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో different types of cotton sarees posting చేస్తున్నాను. ఆ కాటన్ శారీస్ యొక్క ప్యాటర్న్ చెక్ చేద్దాం. ఇది వచ్చేసి సుగంధి pure cotton batik dye design sarees. సుగంధి అంటే క్లాత్ మన్నిక ఎక్కువ, ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మా దగ్గర కాటన్ శారీస్ అన్నీ డయ్యర్ నుంచే వస్తాయండి. సో డయ్యర్ దగ్గరే మనం డైరెక్ట్గా సేల్ చేస్తాం కాబట్టి క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది, శారీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ కలర్, ఈ డిజైన్స్ అన్నీ బాందిని డిజైన్ స్టైల్లో ఇచ్చాడు. ఇది వచ్చేసి ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్తో వచ్చింది. ఈ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కలర్తో వచ్చింది. ఇది వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ బాందిని డిజైన్తో పళ్ళు వచ్చేసి స్క్వేర్ షేప్లో ఇచ్చాడండి డిజైన్ ఈ శారీలో. ఈ శారీలో pink and green colour, green కలర్లో కూడా బాతిక్ డిజైన్ ఇచ్చాడండి. శారీస్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి. బుక్ చేసిన తర్వాత వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. మనం డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి చూస్ చేసుకుంటాం కాబట్టి సో మనం ఏదైనా డిజైన్ అడిగినా కూడా మ్యాక్సిమం ఆ డిజైన్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయండి. బుక్ చేసిన తర్వాత వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది కాబట్టి పక్కాగా మేము క్వాలిటీ కూడా అంతే మన్నిక ఇస్తామండి. బట్ చెక్ చేసేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా చెక్ చేస్తామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ ప్యాటర్న్ వచ్చేసి handloom Mangalagiri cotton Pochampally sarees, thread weaving Butta sarees. ఈ శారీస్ వచ్చి మంగళగిరి శారీస్ కదండి. అసలు ఈ మంగళగిరి అంటే ఏంటి? మంగళగిరి చీరలు, వస్త్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలోని మంగళగిరి ప్రాంతంలో నేయబడుతున్న హస్తకళ. ఈ కళకు భౌగోళిక అని గుర్తింపు కూడా ఉంది. చాలా క్వాలిటీ అయితే మంగళగిరి శారీస్ చాలా మెత్తగా ఉంటుందండి. డిజైన్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. క్లాత్ కూడా పక్కాగా సూపర్గా ఉంటుంది. అసలు పోచంపల్లి అంటే ఏంటి? భారతదేశం తెలంగాణ రాష్ట్రంలో యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో తయారు చేయబడింది చీర పోచంపల్లి. పోచంపల్లి అనే వర్డ్ అలా వచ్చిందండి. ఈ పోచంపల్లి అనేది మనకి థ్రెడ్తో వస్తుందండి. కింద బార్డర్ అయినా శారీ మొత్తం బుటీస్ అయినా థ్రెడ్స్తో వస్తుంది. డిజైన్ అయితే శారీ ఆల్ ఓవర్ వచ్చింది. కాటన్ డిజైన్స్, కాటన్ శారీస్ కూడా డిజైన్స్ ఇవ్వటం ఇప్పుడు ఫ్యాషన్. నెక్స్ట్ వచ్చేసి Cotton Mangalagiri printed sarees. ఇప్పుడు మంగ్ కలంకారీ శారీస్ ఫ్యాషన్ కదండి. ఇప్పుడు ఉన్న మనకున్న ట్రెండ్లో కలంకారీ శారీస్ కూడా చాలా ఫ్యాషన్ అండి. ఈ కలంకారీ sarees total all over design వస్తుందండి. శారీస్ వచ్చేసి మ్యాక్సిమం స్కిన్ కలర్స్తోనే వస్తాయి. ఈ శారీస్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకి డయ్యర్ నుంచి వస్తాయి కాబట్టి మనం ఎట్లా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీరు చెప్పిన డిజైన్ వేయడానికి కూడా ట్రై చేయడానికి ఛాన్సెస్ వస్తాయండి. ఈ శారీ వచ్చేసి స్కిన్ కలర్, కిందేమో గ్రీన్ కలర్ పీకాక్స్ ఫ్లవర్స్తో ఇచ్చాడు. ఫినిషింగ్ మొత్తం పళ్ళులో పికాక్స్తో ఇచ్చాడండి డిజైన్. ఇప్పుడు పళ్ళులో టీ టూ పికాక్స్ అనేది ఫ్యాషన్ అండి శారీస్లో. మనకి బ్లాక్ కలర్తో ట్రయాంగిల్ లైన్స్ లాగా ఇచ్చాడు శారీస్లో. ఇంకా ఇంకా ఈ కలంకారీ శారీస్ అనేది ఎస్పెషల్లీ సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్లో కలంకారీ నెంబర్ వన్గా ఉంది. అది కూడా ఈ కలంకారీ శారీస్ నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ నుంచి అబౌట్ థర్టీ థౌజండ్ దాకా ఉన్నాయండి. అంటే పట్టు చీరల్లో కూడా లైట్గా కలంకారీ మిక్స్ అవుతుంది. ఈ కలంకారీ శారీ అయితే సూపర్గా ఉందండి. స్కిన్ కలర్లో రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్లో రెడ్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్తో వచ్చి కృష్ణయ్య, ఆవులు, టోటల్ గోపిక గోపికలు వచ్చిందండి. బృందావనం మొత్తం చూపించారు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది skin colour, green colour peacocks వచ్చిందండి శారీ. Please like, share and subscribe this channel.